రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ కారణంగా పెద్ద ఎత్తున కోళ్లు చనిపోతున్న నేపథ్యంలో ఏపీ సహా ఇతర రాష్ట్రాల నుంచి కోళ్లు, కోడిపిల్లలు, బాతులను తెలంగాణలోకి రాకుండా ఆ రాష్ట్ర సరిహద్దుల్లో అడ్డుకుంటున్నారు. జోగులాంబ గద్వాల జిల్లా పుల్లూరు టోల్ ప్లాజా వద్ద చెక్పోస్టు ఏర్పాటు చేసి ఆ రాష్ట్ర వెటర్నరీ అధికారులు వాహనాలను వెనక్కి తిప్పి పంపుతున్నారు. గాలి ద్వారా ఎక్కువగా ఈ వ్యాధి వ్యాపించే అవకాశం ఉన్నందున ముందు జాగ్రత్తగా ఏపీ నుంచి తెలంగాణలోకి వైరస్ వ్యాప్తి చెందకుండా చర్యలు తీసుకుంటున్నట్లు తెలంగాణ అధికారులు తెలిపారు.
హైలీ ప్యాథోజెనిక్ వైరస్ అంటాయి. ఇది వైరస్ ఏరోసాల్ అంటే గాలి ద్వారా నీకు వ్యాపిస్తుంది. ఆల్రెడీ డిసీజ్ డిసీజ్ వచ్చే మన తెలంగాణ పక్క పక్క రాష్ట్రం తెలంగాణ ఏపీలో మన వచ్చేసి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లా కొన్ని సుమారు కొన్ని వేల పశు వేల కోళ్ళు చనిపోవడం జరుగుతుంది. అదే మన తెలంగాణలో కూడా అక్కడక్కడ మన ఖమ్మం జిల్లాలో కూడా కొద్దిగా ఈ డిసీజ్ అవుట్ బ్రేక్ ఉంది. కాబట్టి ముఖ్యంగా అంటే ఈ డిసీజ్ ఏంటంటే మన పొరుగు రాష్ట్రం అంటే పక్కన కర్ణాటక కానీ ఏపీ ఏపీ కానీ తమిళనాడు నుంచి ఆ డిసీజ్ అంటే వచ్చే చిక్స్ కానీ పౌల్ట్రీ కానీ బర్డ్స్ రాకుండా వాటిని రిటర్న్ పంపిస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క వైరస్ హైలీ ప్యాథోజెనిక్.